హలో ఫ్రెండ్స్, 18న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి వాళ్ళందరి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రశాంత్, ప్రమీల వాళ్ళు గుడి దగ్గర. ఇక అప్పుడే రామలక్ష్మి వాళ్ళ కారు వచ్చేసరికి ప్రశాంత్ నవ్వుతూ అదిగోమ్మ వచ్చారు అని ఆనందంతో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అందరూ కూడా చారు, ఆద్య, రామలక్ష్మి అందరూ కారులో నుంచి దిగుతారు. ఇక గుడిలోకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, ఇక పెళ్లి కావాల్సిన అమ్మాయి అబ్బాయి ఇద్దరు గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి దేవుడికి మొక్కి కొబ్బరికాయ కొడితే పిల్ల పాపలతో ఎప్పుడూ కలకాలం సంతోషంగా ఉంటారు, అలా చేయమని చెప్పండి అని అనేసరికి సరే అని రఘురామ్ అంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి, ప్రశాంత్ ఇద్దరు కలిసి గుడిలో చుట్టూ తిరుగుతూ ఉంటారు. రామలక్ష్మి బాధగా ఉంటే ప్రశాంత్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు రామలక్ష్మి వైపు. అలాగే గుళ్ళో వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో శౌర్య మెడికల్ షాప్ దగ్గరికి వస్తాడు. వచ్చి నాకు స్లీపింగ్ టాబ్లెట్స్ ఇవ్వండి అని అడగటంతో అతను ఒక 4 టాబ్లెట్స్ ఇలా కట్ చేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడు శౌర్య ఇలా అంటాడు, ఇక అంతగా కాదు, నాకు ఆ షీట్ మొత్తం ఇచ్చేసేయండి అని అంటూ శౌర్య అంటే ఇక అప్పుడే అతనికి అనుమానం వచ్చేసి, లేదు ఈ షీట్ మొత్తం కాదు, నీకు అసలు ఒక్క టాబ్లెట్ కూడా ఇవ్వను అని అంటూ చెప్తాడు అతను. ఇక అప్పుడే అతని చేతిలో నుంచి టాబ్లెట్స్ లాక్కొని శౌర్య పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే అతను ఏ బాబు అని అంటూ అరుస్తూ ఉంటాడు. అయినా సరే శౌర్య అక్కడి నుంచి టాబ్లెట్స్ అన్నీ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మరి ప్రశాంత్తో రామలక్ష్మి పెళ్ళి జరుగుతుందా లేదా శౌర్య ప్రాణాలతో అసలు ఉంటాడా ఉండడా? స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోవటం వల్ల తనకేమైనా సీరియస్ అవుతుందా? ఇక రామలక్ష్మిని ప్రశాంత్ డిస్టర్బ్ చేశాడని ఆ వీడియో గురించి ఏమైనా తెలుస్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.